Hi friends hi friends welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఈరోజు ఉదయాన్నే ఐదుకే అయిపోయింది. ఇంకా ఇంకా తెల్ల కూడా వారలేదు. చూడండి ఎంత మబ్బు ఉందో. నేనైతే తులసి కట్ట దగ్గర ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంక ఈరోజు శుక్రవారం కదా, అందుకు తొందరగా లేచినాను. ఇంకా అలాగే ముందుగా అయితే కన్నా నేను పూజ పూర్తి చేసినాను. నైవేద్యం వేయాక లేట్ అవుతుందని చెప్పేసి నైవేద్యం అయినాక మళ్ళీ తర్వాత టెంకాయ కొట్టాలి. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, స్వామి కూడా ఆ కొండ నుంచి వచ్చాడు. ఈ టయానికి రావాల్సింది, ఇంకేమో రాలేదు. వచ్చినాక ఇంకా ఆ స్వామికి టెంకాయ ఆ స్వామి కొట్టాలంట. నైట్ ఫోన్ చేసినాడు వేరే వాళ్ళకి, ఆ సెల్తో ఫోన్ చేసినాడు. ఆ ఫోన్ చేసి చెప్పినాడు రాత్రి ఇంకా బెల్లము అదే నైవేద్యము, బెల్లం పాశం అంటాం అయితే, ఇంకా నైవేద్యము టెంకాయలు ఇంకేమేమి కావాలనో అన్నీ తెచ్చి పెట్టుకోమని చెప్పినాడు. ఇంకా నేను అన్నీ తెచ్చి పెట్టుకున్న పని అయితే పూర్తయింది. ఇంకా స్వామి వచ్చిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టి నైవేద్యం పెట్టి ఆ స్వామికి పూజ చేయడమే. ఇంకా మొత్తానికి అయితే కన్నా ఇంకా అయ్యప్ప పూజ మాల అయితే కన్నా నిన్నటికి తీసేసినారంట ఫ్రెండ్స్. అక్కడనే అంటే ఇంటికి వచ్చి తీయాలనుకున్నారు, కానీ ఎక్కడ మంచిది అక్కడ తీసి అని చెప్పి గురుస్వాములు ఉంటారు కదా వాళ్ళు చెప్పింటే ఇంకా అక్కడే తీసేసినారంట. మొత్తానికైతే కానీ అయ్యప్ప పూజ అయితే మేము పూర్తి చేసేసుకున్నాం అబ్బాయి ఈ సంవత్సరంలో. ఇంక ఇలాగే మమ్మల్ని దయచేసి దేవుడు కళ్ళ ఇంకా ముందుకు కూడా చూసాము వెయ్యాలని. మొత్తానికైతే కన్నా ఇంకా నైవేద్యం రెడీ అవుతుంది చూడండి. మబ్బు ఉంది కదా కొద్దిగా, ఇంకా తెల్లవారలే కాబట్టి చాలా మబ్బు ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే నైవేద్యం రెడీ అయిపోయింది. ఇంకా నేనేంటంటే పాల కోసం ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. రోజు ఈ టయానికి వచ్చేది పాలు, ఇంకా పాలు రాలేదు. పాలు వచ్చే ఇంకా పాలు పోసి నైవేద్యం అయితే ఉడుకుతుంది. స్వామి వచ్చాక మొత్తం రెడీ అవుతాయి. చిన్నగా పెడితే ఉడుకుతుంటుంది. ఇంకా అన్నం అన్నం అయితే ఉడికేసింది ఫ్రెండ్స్. అక్కడ ఉన్నది అన్నము, టీ కూడా కాంచేసిన, కానీ పాల కోసం వెయిటింగు. ఇంకా పప్పు ఒక్కటి ఉడుకుతుంది. ఇంకా నైవేద్యం అయితే కానీ చిన్నగా సన్న సన్న మంటలో పెట్టినాను, తొందరగా లేటుగా అవుతుందని. ఇంకా పాలు రావాలి ఫ్రెండ్స్. ఇంకా పాలు వచ్చే కాఫీ నైవేద్యం రెడీ అవుతుంది. ఇంకా టైం కాలేదనుకుంటా పాలకైతే, ఇంకా చీకటి ఉంది కాబట్టి. ఇంక ఇక్కడ మొత్తానికి అయితే కన్నా నా వరకు అయితే నేను పూజ రెడీ చేసుకున్నా. ఇంకా సామి వచ్చిన తర్వాత టెంకాయ కొట్టాలని చెప్పేసి టెంకాయ ఇంకా కుక్క మొత్తం నా పూజ నేను అయితే చేసుకున్నా. కానీ సామి వచ్చిన తర్వాత టెంకాయ కొట్టాలంట ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే కన్నా మా చంద్రమ్మ అయితే లెయ్యలేదు, ఇంకా ఆమెకు వేడి నీళ్ళు కావాలంట అది. ఇంకా మా భరతన్న కూడా లెయ్యలేదు. ఇంక ఇక్కడ మా పెద్దోడు చూచేగానే నాతో పాటు లేచినాడు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మూడు గంటలకు లేచినాడు. ఏమో మళ్ళీ. హాయ్ ఇప్పు, ఏం చేస్తానా?
హాయ్. బొమ్మలు వేస్తున్నా.
బొమ్మలు వేసుకుంటానా?
ఈరోజు అయితే కానీ ఏమో మళ్ళీ మా పెద్దోడు నాతో పాటు లేచి సల్మంట వేసుకొని కొంచెం కాపుకొని చలికి ఇంకా నాతో పాటు నీళ్ళు పోసుకొని ఇంకా బొమ్మలు వేసుకుంటున్నాడట. ఏం బొమ్మలు వచ్చినాడో మా చిన్న బంగారు కొండ. మొత్తానికైతే ఫ్రెండ్స్ మా స్వామి అయితే కానీ వస్తున్నాడు. కానొచ్చే బస్సులో మీకు కాండ్రా దూరంగా వచ్చింది. మేమైతే కానీ ఇక్కడికి వచ్చి ఉండమన్నాడు. ఇక్కడ తెలిసిందే కదా ఫ్రెండ్స్, మా కొంచెం ఊర్లోకి మాకు కొంచెం దూరం ఎక్కువ, అందుకు వచ్చేసి మా స్వామి ఏం తెచ్చినాడో తెలియదు కానీ వీడికి వచ్చి రారని చెప్పినాడు. మా పెద్దోని పంపించినాను, వాడు వద్దు నువ్వు రా అని చెప్పి మేము వచ్చినాము. మొత్తానికైతే మా మా సాంబోయిన బస్సు వచ్చింది. నర్సు నర్సు
నేను చెప్పింది వస్తుందని చూసినాను. వస్తున్నానా?
ఈ కింద చిన్నుతా అది.
బురగానికి వచ్చినా బురగానికి
ఒకరికేనా?
అమ్మా
ఇంకొకరికి
ఒకరికి ఆ సాయం సపరేట్. ఆ సాయంకి బొమ్మలు ఎలా
మొత్తానికి అయితే అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని మా స్వామి అయితే ఇంటికి చేరినాడు. ఇంకా ఇట్లా ఇంటికి వచ్చినాక టెంకాయ కొట్టుకోవాలంట. మాకు కూడా తెలుసు ఫ్రెండ్స్, చెప్పేవాళ్ళు చెప్పినారు.
నాకు చేశాడు. నాకు బొమ్మలు వస్తున్నా స్వామి.
తెచ్చాను తల్లి. బొమ్మ తెచ్చి.
ఒకటి కన్ను.
ఓ అమ్మ సీలు అప్పుడే తీసా మా స్వామి బంగారు కొండ.
బాగుంది కదా, అందుకే నా బొమ్మకి చెత్తాలే ఉండు తల్లి.
మొత్తానికైతే సా మా స్వామి అయ్యప్ప స్వామికి పోయి ప్రసాదాలు ఎన్ని తెచ్చినాడంటే చూపించాను. ఫస్ట్ నుంచి తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గుర్తులేదు నాకైతే గాన హడావిడిలో పడి. ఇంక ఇవైతే గాన ఇరుముడిలో ఒకటి బియ్యము ఈ పాశం చేయాలంట. నేనైతే గాన ఫస్టే చేసిన పెట్టిన ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఫస్ట్ తెలియదు కాబట్టి ఇంట్లో బియ్యం పోసి పాశం చేసి పెట్టిన, కానీ నేను మళ్ళీ చేయాలి ఇది. ఇంకా ఇది వచ్చేసి సాంప్రసాదం, చాలా ఏండ్ల నుంచి అనుకున్నా ఫ్రెండ్స్, ఈ ఏడు నెరవేరుతుంది సాంప్రసాదం. ఇంకా ఇది వచ్చేసి అభిషేకం నెయ్యి అనమాట. ఇంకా ఇవి అన్నీ వచ్చేసి నేను ఫస్ట్లో ఇడుముడిలో ఏవేవి వేసినానో ఇంకా అవన్నీ తిరిగి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది ఇవి ఇవి తప్ప మొత్తం ఇవన్నీ ఇంకా దా మూటలు ఉన్నాయి. ఇంకా ఇవైతే కన్నా మా స్వామి వాళ్ళ కూతురికి బొట్లు పెట్టుకొని కంట ఫ్రెండ్స్, గుర్తులేక ఇరుముడిలో సంచిలో వేసుకున్నా అంట. ఈ సంచిలో ఇవి తెచ్చినాడు, ఇంకా తెచ్చినాడు ఫ్రెండ్స్, కానీ అవి చూపిలా, నెక్స్ట్ వీడియోలో చూపించాను. ఇంక ఇదైతే కన్నా అయ్యప్ప ప్రసాదం లడ్డు, ఇంకా అవేంటో బెండ్లు, ఒట్టి ద్రాక్ష, ఇంకా ఈ లడ్డు కూడా, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తెచ్చినాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కన్నా మన ఇంట్లో మన దేవుని దగ్గర ఇవన్నీ పెట్టి పళ్ళెం వేయాలి. మొత్తానికైతే కన్నా నా పూజ అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా ఇప్పుడు స్వామి పూజ అవన్నీ సిద్ధంగా పెట్టాలని చెప్పాలా.
హాయ్, ఇది మా బల్ల రోజు పెట్టినారు మంచి రోజు అని.
అవులే మంచి రోజు అని పెట్టింటారు కదా, సాంప్రసాదం తెచ్చింటే పెట్టింటారు.
రోజు మంచి రోజే అది నిన్న పెట్టింది అది ఇది.
అవి నీకోసమే తెచ్చిన అంట చంద్రమ్మ బొట్టు, నీళ్ళు పోసుకొని పెద్దమ్మ వారి లెక్క కూర్చొని ఉంది.
బొట్టు పెట్టుకుని
మొత్తానికైతే కన్నా సాంప్రసాదాలు ఫ్రెండ్స్ అవి అయితే కానీ తెచ్చినాయి దేవుడు స్వామి. ఇంక ఇక్కడైతే కన్నా పిల్లలకి బొమ్మలు, అవి బొమ్మలు ఆల్రెడీ పెరిగేసినారు మా పిల్లలు అయితే కన్నా అక్కడ.
నాకు
ఇంకా ఇక్కడైతే కన్నా ఇంకేమేమి తెచ్చినాడో ఇంకా ఓపెన్ చేయాలా, కానీ బయటకైతే కానొచ్చాయి. మా చంద్రమ్మ పాప గుల్లెక్కంట్రా,
దాని పేరు బుల్లెట్.
ఆమెకి ఎన్ని బొమ్మలు తెచ్చినా ఈ బొమ్మకు ఆ బొమ్మ సరిపోవు, ఎందుకంటే మా చంద్రమ్మకు బొమ్మల పిచ్చి ఎక్కువ.
అన్ని సిద్ధకంటాయి
మొత్తానికి ఆడపిల్లలకే ఎక్కువ కదా బొమ్మల పిచ్చి. పిల్లప్పుడు మాకుండేది, కానీ ఇప్పుడు ఆ పిల్లల హోంవర్క్ కానీ అయిపోయింది. మొత్తానికి అయితే కన్నా ఇవి నెక్స్ట్ వీడియోలో చూపించా ఫ్రెండ్స్ ఏమేమి తెచ్చినాడో. ఇంకా మొత్తానికి అయితే నాకైతే కన్నా ఇవైతే కన్నా బట్టలు అనిపించింది, కానీ ఇప్పుడు టైం లేదు, ఇంకా నేను ప్రసాదం చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే కన్నా ఇక్కడైతే కన్నా ఇది పాలకోవా ఫ్రెండ్స్, మూడు రెండున్నర కేజీని తెచ్చినట్టున్నాడు. ఇంకమ్మ మా చంద్రమ్మ పాలకోవా అని నోరు తెరిచింది దానిలో. ఇక్కడైతే కన్నా పాలకోవా తెచ్చినాడు ఫ్రెండ్స్, అవి ఓపెన్ చేసినాక చూపిస్తాను. మూడు డబ్బాలు తెచ్చినాడు. ఇంక ఇక్కడ మొత్తానికి అయితే నేను నైవేద్యం చేసినానని చెప్పాను కదా, నైవేద్యం చేసి పెట్టినా. ఓ ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా ఈరోజు నా వీడియో ఇదే.
మనకు పాలకోవా అంటే ఇష్టం.
అబ్బా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వెయిటింగ్ చేయండి. Bye Bye.
bye. Bye.